నమస్కారం సార్ బలే అదేమిట్రా నీ సర్వస్వం మా కుటుంబం కోసం ధారపోసావు అటువంటి నువ్వు సౌభాగ్యం కోల్పోవడం దురదృష్టం నేను కలెక్టర్ అయ్యానంటే అది మా ఆశీస్సులే శిష్యులే నువ్వు రేడు నాదే ఉందండి రాఘవ ఆ సమయానికి చిన్నాడు ఆదుకోబట్టి ఈ రోజు మనకి ఈ భోగం పట్టింది నువ్వు లేకపోతే నేను లేని తప్పుడు యు ఆర్ మై ఫ్రెండ్ ఫిలాసఫర్ అండ్ గైట్ నానమ్మ నాకు బంగ్లా అలాట్ చేశారు మనమంతా ఈ రోజే ఆ బంగ్లాకు వెళ్తున్నాం మన గ్యాంగ్ అంతా ఆ బంగ్లాకి ఎందుకు అన్నయ్య రాజా నేను ఐఏఎస్ పాస్ అయింది మనం వేరు వేరు కాపురాలు పెట్టడానికి కాదు మీరు అక్కడ రాకపోతే నాకు ఆ కలెక్టర్ ఆ అక్కర్లేదు అంత మాట అనుకురా రాఘవ ఏమిటి నువ్వు కూడా బట్టలు సర్దుకుంటావా తప్పదు కదా మరి ఏమిటి తప్పదు అక్కడికి వచ్చి నువ్వు మా పేకల మీద ఎక్కడానిక నువ్వు రావడానికి వీలేదు మా పెద్దోడు పోయి అన్నాళ్ళు కాలేదు ఇంట్లో దీపం పెట్టకుండా ఉండకూడదు అందుకని నీకెక్కడైనా మంచి ఇల్లు దొరికేదాకా ఈ ఇల్లు నీదే అనుకో ఏ నేను వస్తాను బామనేన వస్తా అక్కలే ఇక్కడే ఉండమ్మ హ ని పంచ రాననమ్మ రా బామ గర్ ఆగా ది రావే రా టాక్సీ తోలుకు బతుకుతానని మా నాన్నతో ఇది ఏమన్నా బాగుందా తప్పే ఉందా కలెక్టర్ గారి తమ్ముడు టాక్సీ డ్రైవర్ అంటే అవమానం మా వేసుకుని నన్ను చదివించాడు వాడు జైలుకెళ్ళిచ్చిన డబ్బుతో కలెక్టర్ అయినందుకు నేను లేదు అది విని నీకు సిగ్గునిపించలేదు వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడకుండా వాడు టాక్సీ తోలుకుంటానంటుంటే నీకెందుకు సిగ్గు అనిపిస్తిందో నాకు అర్థం కావట్లేదు నేను సిగ్గుపడే మాటలు ఇంకెప్పుడు మాట్లాడుకో ఎంతసేపు రా తొందరగానే ఈ వేళ నుంచి నీ లైఫ్ జమా జం చింద నమ్మకాలు నాయ్ కసక్కంతు జయమేలా ఎదురుంటారా సరస్వతి పుత్ర నీ ఎదురు మంచిది ప్రసే అని बोलो स्वतंत्र भारत की टैक्सी कड़तावा अम्मी इधरेंट्रा बाबू ఏంటి తల కొట్టుకుంటున్నావు నా ఎదురు సంగతి నా బోని సంగతి నీకు తెలియదు కాబోలు నేను బోని కొట్టిన టీ దుకాణాలన్నీ ఫైవ్ స్టార్ హోటల్ అయ్యాయి తెలుసా ఓరి నాయన నాకు ఈ టాక్సీ వద్దురా ఏదో రిక్షా తోడు బతుకుతాను రిక్షా రిక్షా మా రాజాకి బోని కొట్టమని రాణి నా ముక్కోటి దేవతలు పంపించారు పైగా ఓణి పిల్ల కాలు వేళ పడితే కాదరకూడదు ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి ఆలోచించకుండా లాగించేకి రే తెలియదు రాగారు వేకుండ రాగించే గురు టక్కా రే నారాయణ ఇది పెద్ద నస్కేసురా బుర్ర తప్పుదంటారా మరి ఇద్దరూ జీవితంలో కలిసి ప్రయాణం చేయాలని దేవుడు రాసి పెట్టాడు తప్పుతుందా ఏమన్నావు టాక్సీలో అంతే కదా అబ్బా బబ్బ సరిగా చూస్తోలు కొత్త డ్రైవర్ వచ్చింది టాక్సీ డబ్బా ఎవరు అనుకున్నావు నీ బాబు ఇస్తారనుకున్నావా వి మర్యాదగా మాట్లాడడం నేర్చుకో సామాన్లు లోపలికి పట్లా డ్రైవర్ లో సామాన్లు తీసుకురారు మరి

ఒంటరిగా దొరికితే వదిలిపెడతాను అనుకున్నావా అది మాత్రం జరగదు దొరక్క దొరక్క పిల్ల దొరికితే వదిలిపెడతారా ఈ వదిలిపెట్టి అటు కుమారి ఎక్కడికి పోతావు చిన్నవాడా నా చూపుల్లో చిక్కుకున్న వన్నె ఎక్కడికి పోతావు చిన్నవాడా ఈ ఫోటో అక్కడి నుంచి ఎందుకు తీసావు హాల్ అందంగా ఉండాలని అందంగా ఉండాల్సింది హాల్ కాదు మనుషుల మనసులు చూడు నా సంగతి నీకు పూర్తిగా తెలిసినట్లేదు మర్యాదగా ఫోటో తీసుకెళ్ళి అక్కడ తగిలించు పది మంది వచ్చిపోయే ఇంట్లో ఈ చెత్త ఫోటో ఎందుకు మా వదిన పిల్లల్ని చిన్న చోటు చూస్తూ అడుగు అడుగు అవమానాలు పాల్చేస్తున్నావు దానైనా క్షమితతేవో కానీ సరిపోయి వాళ్ళు అవమానిస్తే మతోడి ప్రాణాలు ఏం చేస్తావుని చేస్తాం సెడాప్ యు సెడాబ్ రాజా యా అండి మీరు లేకుండా చూసి మీ తమ్ముడు నన్ను నానా మాట్లాడినాడండి ఇదిగో ఈవుడా ఇవుడేవో చేతి కంది రావండి కాజేడకో నువ్వు నాకు భార్య మాత్రమే వీళ్ళంతా నా ప్రాణం మర్యాదగా ఈ ఫోటో అక్కడ తగిలించకపోతే మా తమ్ముడు చేస్తానన్న పని నేను చేసి చూపిస్తాను ఈ ఫోటో అక్కడ పెట్టు జరిగిన దానికి నేనే సారీ చెప్పాలి డాడీ ఆయన వాళ్ళ నుండి దూరం చేయడానికి తెచ్చి పెట్టాన వాళ్ళంతా సెంటిమెంటల్ ఫుల్స్ మీ ఆయన్ని వాళ్ళ దగ్గర నుంచి వేరు చేయడం కాని పని అని నాకు ఇప్పుడే కదా అర్థమైంది అదేమిటో డాడీ ఆయన నా మాట విన్నట్టే కనిపిస్తారు మరో నిమిషంలోనే మారిపోతారు సెంటిమెంట్ లో ఉన్న వీక్నెస్ ఓ ఓపెన్ చెయ్యి ఆ విషయం ఈ పోలీస్ పోలీసు వదిలేసాయి వాళ్ళ సంగతి నేను చూస్తాను రాజమండ్రి వీడియో హోమ్ వాళ్ళు మీరు హోమ్ మినిస్టర్ అయిన సందర్భంగా మీకు సన్మానం ఏర్పాటు చేశారండి ఎవరికి కావాలా బోడి సన్మానం ఘనంగా నేను అక్కడికి వెడితే చింపులుగా వచ్చి ఆలువ కప్పి నెత్తిన కద్ర టోపీ ఎడతారు కలిసి వచ్చే కట్టిప్పు ఇది సెంట్రల్ జైల్లో ఉన్న కథను ఫిరోల్ కోసం పెట్టుకున్న పిటిషన్ అండి ఈ లండా సోరీ పేరోలు ఎవ్వరం మనకెందుకయ్యా ఆ మధ్యన బెజవాడ కుర్రాడికి ఇచ్చిన పీకల మీదకి తెచ్చుకున్నా కదా వల్లెక్కన్నాడు సార్ ఎంత లచ్చండి అయితే వాళ్ళని ఆడతా పాడతా లచ్చ తప్పులు చేసుకో మనం ఆనందంగా ఎట్టేస్తాను సంతకం పొడుగుదేనండి మూడో కట్టిపో ఎవరో రఘురాం అనే ఏకాంబరం కనకాంబరం కలిసి మన లోకల్ ఎస్పీ మర్డర్ చేస్తూ ఉండగా ఎవడో ఫోటోలు తీశాడండి పిటిషన్ తో పాటు ఫోటోలు కూడా పంపాడండి ఆ ఎవడో కోన్ గొట్టం ఏకాంబరం ఏకాంబరం అవునండి మా ఏకాంబరం అవునండి అమ్మని అమ్మ అకటతయ్య అకటతయ్య హలో మీకే వోర్మ్ మినటర్ గాలి సుబ్బారావు పీకింగ్ అటేపే ఎవరు పీకేది యాకంబ్రం స్పీకింగ్ గాలి సుబ్బారావు ఏ ని గాలిలా మల్లింది గాలి కాదు నీళ్ళు హుస్సేన్ సాగర్ లో బుద్ధ గ్రహం మునిపోయినట్టు కాసేపట్లోనో కూసేపట్లోనో నువ్వు మునిగిపోతున్నావు అది ఏయ్ వేళ కొడాల సాలించి సంగతి ఏంటో చెప్పు ఏంటి సంగత అలాగా నీ బొందిలా కట్టుకున్న నుంచి 1 లీటరే లీటర్లకు ఎపుడొత్తా లీటరేం కర్మ 2 లీటర్ ల కొత్తం గాని ఇదుగా మాకు మంచి రోజులుస్తాయి వస్తాయి ఏకే మీరు మీరు హోమ్ మేస్టర్ గారికి ఆ మడర్ కేసు గురించి పిడుసి పెట్టున్నారు కదూ మరో కంటివాడికి తెలియకుండా ఎంక్వైరీ అడ్రస్ పడ్డాయి మీ దగ్గర ఉన్న ఆధారాలతో రేపు పది గంటల కల్లా గవర్నమెంట్ గెస్ట్ హౌస్ రండి హోమ్ మినిస్టర్ గారు స్వయంగా వస్తున్నారు గాలి సుబ్బారావు గారు ఈ ఊరు నుంచి ఎన్నికైన మీరు మాకింత న్యాయం చేస్తారని మేము కళ్ళలో కూడా ఊహించలేదు ఇక్కడ నుంచి ఈ ఊళ్ళో ఉన్న మీ పోస్టర్లన్నీ పీకెళ్ళి పూజించుకుంటాం